అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నవీన్ యాదవ్ సన్మాన కార్యక్రమం జరిగింది. నాగోల్లోని శుభం గార్డెన్స్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు యాదవ మహాసభ నాయకులు ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మాట్లాడుతూ తన గెలుపు కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి యాదవ మహాసభ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో యాదవుల నాయకత్వం బలపరచడానికి కష్టపడే యువతను, నాయకులను ప్రోత్సహించాలని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధితో పాటు యాదవుల అభివృద్ధికి చేస్తానని తెలిపారు. రాష్ట్రంలో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ జయకేతనం ఎగరవేస్తుందని నవీన్ యాదవ్ తెలిపారు.
ఎంతో ఉన్నత స్థాయిలో ఉండి మన యాదవుల్ని వాళ్ళ తరపు నుంచి సేవలు అందించి మనం కూడా నూతనంగా యువ నాయకులు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారిని పేరు ప్రతిష్టలు కానీ ఒక రాష్ట్ర స్థాయిలో ఎంతో మంది నుంచి.
ఈరోజు అఖిల భారత యాదవ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రవీందర్ యాదవ్ గారు, యూత్ అధ్యక్షులైనటువంటి యశ్వంత్ యాదవ్ గారు, మిగతా యాదవ్ కమిటీ పెద్దలందరూ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈరోజు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న మరి యాదవ్ నుండి మాకు ఒక అవకాశం కల్పించడం రేవంత్ అన్నకి సభాపూర్వకంగా యాదవ్ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసినారు. అట్లానే ఈ రాష్ట్రంలో యాదవ్ నాయకత్వం బలపరచడానికి, ఈ నగరంలో యా రాష్ట్రం బలపరచడానికి మా యాదవ్ పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. కష్టపడే యువతని ప్రోత్సహించాలని, కష్టపడే నాయకులను ప్రోత్సహించాలని చెప్పి ఒక బలమైన నిర్ణయంతో యాదవ అఖిల భారత యాదవ్ మహాసభ ముందుకు వస్తా ఉంది. మరి రవీందర్ యాదవ్ అన్న కూడా యంగ్ లీడరు, ఆ అధ్యక్షత వహిస్తా ఉన్నారు. మరి రవీందర్ అన్న ఆధ్వర్యంలో కోకాపేటలోని హాస్టల్ గతంలో గత ప్రభుత్వం స్థలం ఇచ్చింది, కట్టించినారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని పెండింగ్ ఉన్నాయి. రవీందర్ అన్న ఆధ్వర్యంలో మరి అనిల్ యాదవ్ గారు, రాజ్యసభ ఎంపీ అనిల్ యాదవ్ గారు, రవీందర్ యాదవ్ గారు, యాదవ్ సంఘం పెద్ద లక్ష్మణ్ యాదవ్ గారు, మేము అందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి యాదవ్ యువకుల్ని అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ కల్పిస్తూ అక్కడ వాళ్ళకి మంచి నాణ్యతమైన విద్య, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, వివిధ శిక్షణ అందించడానికి ఒక బ్రహ్మాండమైన హాస్టల్ ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. వీలైనంత తొందరలో హాస్టల్ ని కూడా ఓపెనింగ్ చేసి వేల సంఖ్యలో యాదవ్ యువతకి ప్రోత్సాహం కల్పించారు. విద్య పరంగా వాళ్ళ భవిష్యత్ పరంగా ప్రోత్సహించాలి ప్రోత్సహించడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ,
అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ విభాగం తరఫున నూతనంగా ఎన్నికైన వల్లాల నవీన్ కుమార్ యాదవ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ నవీన్ ని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తము అఖిల భారత యాదవ సభ తరఫున యాదవ ప్రముఖులు ఈ రోజు ఇక్కడికి విచ్చేసి ఘనంగా నవీన్ కుమార్ యాదవ్ ని సన్మానించుకోవడం జరిగింది. అట్లాగే మా సీనియర్ నాయకులు ఆర్ లక్ష్మణ్ యాదవ్ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ, రెండు విషయాలు మాట్లాడారు.